సరి స ని దప దిస ని దప the దని ధ పమద పమద పని ద సని గరి శంకర భరణము దప్ప దమ్మ మొప్ప దప మప్ప దప దప్ప దమ్మ మదప మగ మదప మగ గమ మద ధరణి రి మద ధరణి రి రి గ ని రి రి గ గ మద గరి రి స సరి ని ద శంకర భరణము రి స స స రి రి స స రి స స స ని స రి స ని స రి స ని రి స రి ద ని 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 ద దని ని ద దని ని ద ని ని దని స దని స దని ద దని స ని ద ప the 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 గరి గ మమ గ గరి గ మమ గ గరి గ మ ప గ మ ప ద మ ద ప ప గరి స ని సరి గ సరి గరి గ మ ప మ ద ప మ ద ప మ గరి స ని ద ప ని ద స ని రి స గ ది స గరి స ని ద రి స ది స ని ద ప ద గరి స ని ద రి స ని ద ప మ గరి స ని శంకరాభరణము ఓంకారనాదాను సంధానమౌ గానమే శంకరాభరణము శంకరాభరణము. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ. తాళం కానీ రాగం కానీ పల్లవి కానీ స్వరం కానీ ఎవరికైనా ఏదో మధురంగా ఆనందంగా అవ్యక్తమైనటువంటి ఆనందాన్ని కల్పించింది. అందుకని సరస్వతి అమ్మవారు ఎట్లా ఉంటుందంటే వేగముగా ప్రవహిస్తుంది అంటానికి చెప్పాను అనమాట మంత్రంలో కానీ. తర్వాత సరస్వతి, నెక్స్ట్ శాస్త్రమయి, సమస్త శాస్త్రములు ఆవిడికి తెలుసు, ఈ శాస్త్రం ఆస్త్రం అని కాదు, సరస్వతి శాస్త్రమయి. మరి ఎక్కడ ఉంటుందండి ఆవిడ? గుహాంబ, గుహలో కూర్చుని ఉంటుంది. గుహలో కూర్చుంటే కనపడుతుందా? గుహలో కూర్చుంటే కనపడుతుందా? కనపడదుగా. పైపెచ్చి ఎట్లా కూర్చుంటుందిట తర్వాత చెప్పండి. గుహ్య రూపిణి. గుహ్యము అంటే అర్థం ఏంటంటే రహస్యములలోకెల్లా అతి రహస్యమైనటువంటి రాజవిద్య. భగవద్గీతలో 9వ అధ్యాయం రాజవిద్య రాజ గుహ్య యోగం. ఎవరో చెప్పారు ఇక్కడ, మీరేనా? రాజవిద్య రాజగుహ్య యోగం, శ్రేష్టమైనటువంటి రహస్య అతి రహస్యమైనటువంటి స్థలంలో ఉంటుందిట సరస్వతి అమ్మవారు. ఏదంటే ఉదాహరణలో సమన్వయించండి అన్నారు. మీరు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తానంటే తర్వాత మీకు ప్రత్యక్ష సాక్ష్యం తెలియజేస్తున్నా అంగీకరించేది. మామూలుగా వచ్చి ఇందా కూర్చున్నా అక్కడ, నేను మా ఆవిడ కూర్చుని ఉన్నాం. మామూలుగా చూశారు, నమస్కారం అన్నారు, బాగానే. ఇప్పుడు అంతటికి మంచి కొద్దిగా గౌరవిస్తున్నారు. ఎందుకని? ఈ పాట పాడితే దీని వ్యాఖ్యానాలు చెబుతుంటే మీ మనసులో ఆనందం పెళ్ళుబుకుతూ ఎందుకుంటుంది? ఇందాక రాలేదే, అదే వ్యక్తిని ఇక్కడికి వచ్చా, అదే వ్యక్తిని ఎక్కడికి వచ్చామా? ఇక్కడికి వచ్చాం, నోరు తెరిచాం. నోరు తెరిచేసరికి ఏమైంది? అది వరకు ఉన్నటువంటి గౌరవ మర్యాదల కంటే అప్పుడేం తక్కువ అని నేను అంటలా, అత్యధికమైనటువంటి గౌరవ మర్యాదలు గుట్టుగా గోప్యంగా గుహ్యముగా అక్కడ దాక్కుని ఉండటం వల్ల వచ్చింది. లక్ష్మికి ఈవిడికి తేడా ఏమిటంటే, అదే లక్ష్మీదేవి గుట్టుగా ఉండదు రహస్యంగా. ఈ ఆపాద మస్తకము కాలి గోరి దగ్గర నుంచి తల వెంట్రుక వరకు కూడా ఆభరణములు దిగవేసుకుని స్త్రీ కానీ పురుషుడు కానీ వచ్చారనుకోండి, ఎవరైనా పరిచయం చేయడానికి వచ్చారు, ఒక నిమిషం వింటారు. అసలు వారికి లేని వస్తువు లేదండి.
అసలు బంగారం షాపుల్లో లేని వస్తువు ఈవిడికి లేదు. ఆవిడ అంత ధనవంతురాలంటే ఏం చేయమంటారండి? అయితే మమ్మల్ని ఇందాక నుంచి చెబుతున్నారు, అరగంట నుంచి, అయితే ఏం చేయమంటారు మమ్మల్ని? నమస్కారం చేయండి. ఆవిడకుంటే ఆవిడ ఉంటుంది, మాకేమన్నా ఇస్తుందా అమ్మ? మామూలు నమస్కారం తప్ప ప్రత్యేకంగా మేము మీకు నమస్కారం అని అంటారా లేదా? వ్యంగ్య భాష్యంతో కానివ్వండి, తర్వాత కార్యక్రమం పెట్టండి అంటారా? సహజంగా అంటారా అనరా? నమస్కారం అండి, సంపన్నురాలు కాదని మేము అంటారా? ఇప్పుడు ఏమిటి విషయం? ఏది? లక్ష్మీదేవి పాదముల నుంచి పై వరకు వేసుకొచ్చినప్పటికీ కూడా అంటారు. వీడిని మీరు ఓర్పుతో కూర్చుని ఒక్కళ్ళు కూడా లేకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో టైం ఎంత అయిపోయినా మీకంటే నేను అర్జెంటుగా వెళ్ళాలి ఇంటికి, అయినా మర్చిపోయి ఇక్కడ కూర్చుని పాట పాడుతున్నాం, మంత్రం అర్థం చెబుతున్నాం, లలితా సహస్రం చెబుతున్నాం, అది చెబుతున్నాం, ఇది చెబుతున్నాం, అన్నీ చెబుతున్నా, ఆపమని ఎవరు అంటల్లా? అంటే దాని అర్థం మీరు నుంచోవటం, ఎవరికి వాళ్ళు సర్దుకుని వెళ్ళటం చేయటల్లా. కాబట్టి నేను రహస్యంగా ఉంటాను, నన్ను ఎవరు పరిచయం చేయక్కర్లేదు అని సరస్వతి అమ్మవారు ఆ పేర్లో ఉన్న రహస్యం అది అనమాట. ఇది రహస్యాలు కదా చెప్పేది. సరస్వతి శాస్త్రమయి గుహాంబ, గుహలో ఉండేటువంటి దాన్ని గుహ్య రూపిణి. నేను అక్కడ ఇందా కూర్చోటమే ఉదాహరణ, గుహ్య రూపిణి అలా ఉంటాను నేను. దాని సమయం వచ్చినప్పుడే చెబుతాను. నోరు తెరిస్తేనే సరస్వతి అమ్మవారి సంగతి తెలుస్తుంది, లేదనుకో మామూలుగా ఉంటాడు, కాకపోతే వేషం ఉంది కాబట్టి నమస్కారం అంటారు, అంతవరకే ఉంటుంది ఎవరైనా సంస్కారం ఉన్నారు. కాబట్టి ఆవిడ సరహావతి వేగముగా ప్రవహించ, అందుకు ఆ పాట పాడా. అదిగాక ఇక్కడ ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు కాబట్టి దాని సమయం వచ్చినప్పుడు దాన్ని ఇన్సర్ట్ చేయగలగాలి, సందర్భాన్ని బట్టి ఇన్సర్ట్ చేయగలగాలి. ఉపన్యాసం బోల్డ్ ఉంది, దాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలా చెప్పాలి. రైటే. మరి లలితా సహస్రం ఎప్పుడు చదవాలండి అన్నారు. మీకు ఉత్తర భాగంలో ఉంటుంది, అక్కడ చూడండి, గుర్తు తెచ్చుకోండి, 10వ శ్లోకం గుర్తు తెచ్చుకోండి.